भारत माता की जय। भारत माता की जय।
BJP జిందాబాద్, BJP జిందాబాద్.
అశోక్ పట్టుకో, చెయ్యి చెయ్యి కాకపోతే అట్లా.
भारत माता की జిందాబాద్, జిందాబాద్.
BJP జిందాబాద్, BJP జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
గారి నాయకత్వం, పార్థసారథి నాయకత్వం.
జిందాబాద్,
ఉపాధ్యాయ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అటల్ బిహారీ వాజ్పేయి అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ, లాల్ కృష్ణ అద్వానీ నరేంద్ర దామోదర్ దాస్ మోడీ నరేంద్ర దామోదర్ దాస్ మోడీ యోగి ఆదిత్యనాథ్ యోగి.
జిందాబాద్, జిందాబాద్. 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 జిందాబాద్.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, జిఎం శేఖర్ నాయకత్వం, జిఎం శేఖర్ నాయకత్వం, ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం, ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం, మిట్టా వంశీకృష్ణ నాయకత్వం, మిట్టా వంశీకృష్ణ నాయకత్వం. భారత్ మాతాకి. ముందుగా ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు, అదేవిధంగా కటారపల్లి యోగి వేమన తిరునాళ్ళ శుభాకాంక్షలు.
మా బీజేపీ 45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, మా గురువు గారు, రాజకీయ గురువులు ఎంఎస్ పార్థసారథి గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు GMశేఖర్ గారు, అలాగే మా సోదరుడు తలుపుల గంగాధర్ గారు, అలాగే రాష్ట్ర యువమోర్చా అధ్యక్షుడు మిక్తా వంశీ గారు, అలాగే మిత్రులు ఇంతియాజ్ గారు, అశోక్ గారు, మా జనరల్ సెక్రటరీ గారు షమీవుల్లా గారు, మాజీ మండల అధ్యక్షుడు వేమయ్య గారు, మండల అధ్యక్షుడు అశోక్ గారు, వెంకటేష్ గారు, శ్రీరాములు గారు, వేణు, రామ్మోహన్, రాఘవరెడ్డి గారు, అశోక్, శంకర్, రమణప్ప, ఫీల్డ్ అసిస్టెంట్ వెంకటరమణ, వీళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం ఇక్కడికి వచ్చినందుకు. ఈరోజు మన 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్న భారతీయ జనతా పార్టీ మన నరేంద్ర మోడీ పాలనలో చాలా ముందుకు పోతున్నది. అత్యధికంగా మనం ఇక్కడ ఇప్పుడు 17 రాష్ట్రాల్లో ఉన్నాం. గతంలో 1980 ఏప్రిల్ 6 పుట్టిన మన భారతీయ జనతా పార్టీ 45 సంవత్సరాల్లో ఈరోజు దాదాపుగా అత్యధికంగా 20 రాష్ట్రాల నుంచి 20 రాష్ట్రాల్లో మనం పరిపాలన కొనసాగిస్తున్నాం. ఇదే విధంగా నరేంద్ర మోడీ గారి పాలనలో టోటల్ దేశమంతా ఒకే జెండా, ఒకే ప్రాంతం, ఒకే దేశం అనే నినాదంతో మనం ముందుకు పోదాం. ఇదే విధంగా యువకులంతా బాగా కష్టపడి ప్రతి ఒక్కరూ మన దేశంలో మన అన్ని దేశాల కన్నా మన దేశం బాగా ఉండాలని కోరుకుంటూ ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ధన్యవాదాలు తెలుపుతూ.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవంతో పాటు శ్రీరామనవమి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ఈ సందర్భంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు, భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ప్రపంచ దేశాలలో భారతదేశం ఒక విశ్వగురువుగా విరాజిల్లుతోంది అంటే ఈ 11 సంవత్సరాల్లో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఒక అద్వితీయమైన పరిపాలన, ఈరోజు దేశంలో ఈ 11 సంవత్సరాల పాలనలో అనేక సంస్కరణలు కావచ్చు, విప్లవాత్మకమైన నిర్ణయాలు, ప్రజా సంక్షేమం కోరుతూ అనేకమైనటువంటి మంచి పథకాలు తీసుకురావడం, ఈరోజు దేశం సుభిక్షంగా ఆర్థికంగా ప్రపంచంలో చాలా దేశాలు ఆర్థికంగా కొట్టుమిట్టాడుతూ ఒక 5 సంవత్సరాల క్రితం వచ్చిన ఈ కరోనా వల్ల చాలా దేశాలు ఆర్థికంగా కూడా దిగజారిపోయే పరిస్థితుల్లో కూడా ప్రపంచ దేశాలకు ఇక్కడి నుంచి వ్యాక్సిన్ అందించే స్థాయికి భారతదేశాన్ని తీసుకొచ్చినటువంటి అద్భుతమైన పాలన కానీ పరిపాలించే శక్తి కానీ ఉన్నటువంటి మన నాయకుడు శ్రీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. మరి భారతదేశం యావత్తు ఈరోజు ఆయన పాలనను అభినందిస్తోంది. ఈ సందర్భంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి, ఒక మంచి పరిపాలనతో దేశాభివృద్ధికి తోడ్పడండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ గాండ్లపెంట భారతీయ జనతా పార్టీ నాయకులకు, కేశవరెడ్డి గారికి, ఉన్నటువంటి మండల అధ్యక్షులు అశోక్ గారికి, మాజీ మండల అధ్యక్షులు హేమయ్య గారికి, ప్రధాన కార్యదర్శి మరి కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి షమీవుల్లా గారికి, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు ఇంతియాజ్ గారికి, మన ఎస్టీ మోర్చా వెంకటేష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ రాబోయే దినాల్లో మరింత బలోపేతం చేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడి నుంచి మంచి ప్రాతినిధ్యము, ప్రజాప్రతినిధులు కావాలని చెప్పి ఆ దిశగా ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గాండ్లపెంట భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.